K-ర్యాంప్ K-ర్యాంప్ అనే టైటిల్ ఎందుకు పెట్టారో తెలియదు కానీ రియల్లీ K-ర్యాంప్ అనిపించిన సినిమా అయితే మొత్తం ఉంది సినిమా చాలా బాగుంది. అస్సలు కిరణ్ అబ్బవరం అన్నలో ఈ కొత్త స్టైల్ అస్సలు చూస్తాం అనుకోలేదు. రియల్లీ ఎంత ఫుల్ కామెడీ ఫస్ట్ టైం. ఇలాగే కంటిన్యూ చేస్తే ఇలాంటి హైలైట్ సినిమాలు ఇంకా చాలా రావాలి అన్న దగ్గర నుంచి మేము చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అండ్ ఓల్డ్ స్టార్ నరేష్ గారిని ఎంత కామెడీకి ఎంత వేరే రేంజ్ లో చూపిస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా తీశారు. రియల్లీ కొత్త ర్యాంప్ సినిమా హైలైట్.
కిరణ్ అన్న వన్ మ్యాన్ షో. ఇది ఇప్పుడు ఎంత ఎనర్జీ ఎప్పుడు చూడలేదు. నరేష్ గారి కామెడీ కానీ వెన్నెల కిషోర్ గారి కామెడీ కానీ భలే కుదిరింది. అందరూ బాగా నవ్వుకున్నారు. టికెట్ కి ఎంత డబ్బులు పెడతారో అంత న్యాయం జరుగుతుంది. అది దివాళికి అయితే బాగా ఎంటర్టైన్ అవుతారు, అది మట్టి పక్క. సెకండ్ హాఫ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, కథ అంతా ఫస్ట్ హాఫ్ నడిపిస్తారు. సెకండ్ హాఫ్ అంతా మంచి ఫైర్. కిరణ్ అన్న మంచి ఫైర్ మీద ఉన్నారు. యాక్టింగ్ రెండు బాగుంది. సెకండ్ హాఫ్ అయితే ఇంకా ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
ఇప్పుడే K-ర్యాంప్ మూవీ చూసాను భయ్య. కిరణ్ అన్న అయితే అసలు ఎర్రగా తీశాడు. కిరణ్ అన్న ఎక్స్ప్రెషన్స్ అయితే అసలు తెగ నవ్వుకున్నాం మేము. ఇప్- ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే అసలు ఈ ఫిలిం లో ఆయన యాక్టింగ్ అసలు వేరే లెవెల్. మాస్ కమర్షియల్ హీరోగా ప- ఆ, ఎదుగుతాడని కోరుకుంటున్నాను. ఈ దివాళీకి పెద్ద హిట్ ఈ సినిమా. నాలుగు సినిమాలు రిలీజ్ అయినాయి. ఫస్ట్ ప్లేస్ లో K-ర్యాంప్ ఉంటదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా అసలు నవ్వుకుంటూనే ఉన్నాము. రొమాన్స్ కానీ, అలాగే ఫాదర్ అండ్ సన్ సెంటిమెంట్స్ కానీ, ఆ కామ్నా జెఠ్మలానీ గారు చాలా రోజుల తర్వాత కంబ్యాక్ ఇచ్చారు. అసలు ఆ ఉన్నంత సేపు అయితే చాలా బాగుంది. ఆ సీన్స్ కానీ, నరేష్ గారి కాంబినేషన్ లో సీన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. కామ్నా జెఠ్మలానీ గారు ఇంకా ఉంటే బాగుంది అనిపించింది. అలాగే విమలారామన్ గారు కూడా ఒక క్యారెక్టర్ చేశారు, ఆమె కూడా చాలా బాగా చేశారు. మెయిన్లీ చెప్పాలంటే వెన్నెల కిషోర్ గారి కామెడీ సీన్స్ అయితే అసలు వేరే లెవెల్. హీరో హీరోయిన్ మధ్య రొమాన్స్ కానీ, లవ్ స్టో లవ్ సీన్స్ కానీ అసలు చాలా బాగున్నాయి. బీజిఎం కానీ, ఆ ఫైట్స్ కానీ అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా థియేటర్కి వచ్చి చూడండి. అందరూ అంటున్నారు రొమాన్స్ ఎక్కువ ఉంది, ఆ పిల్లలు పెద్దలు చూడొచ్చా అని అంటున్నారు. అందరూ చూడొచ్చండి. రొమాన్స్ ఏం ఏమి ఓవర్గా లేదు. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ప్రతి ఒక్కళ్ళు చూసేలా ఉంది. అలాగే పిల్లల్ని ఎలా పెంచాలన్నది కూడా బాగా చూపించారు. తండ్రి కొడుకుల ప్రేమ అయితే చాలా అంటే చాలా బాగుంది.